నిర్మల్ మున్సిపాలిటీ పాలకవర్గం సభ్యులు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. మున్సిపల్ కార్యాలయంలో నలభై రెండు మంది కౌన్సిలర్ల చేత అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. మున్సిపల్ చైర్మన్గా Appala Kavya, అలాగే వైస్ చైర్మన్గా Appala Ganesh Chakravarthi ఎన్నికైనట్టుగా అధికారులు ప్రకటించారు.
పార్టీ శ్రీహరణ నాయకత్వం, శ్రీహరణ నాయకత్వం, ఇంద్రకరణ్ రెడ్డి గారి నాయకత్వం.
నిర్మల్ జిల్లా నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్ అలాగే కౌన్సిల్ సభ్యుల సమావేశానికి విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు సభా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అలాగే.
మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం. జై.
నిదర్శనం. దీన్ని ఖచ్చితంగా మేము అది ఆ అవినీతిని అరికట్టి అలాంటి ప్రాక్టీసెస్ మున్సిపాలిటీలో లేకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిర్మల్ పట్టణం చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతం. మనకు ఎటుపోయినా కూడా ఈ చారిత్రాత్మక ప్రదేశాల గుర్తింపులు ఉన్నాయి. మనం ఎంటర్ కాగానే శామ్గఢ్ కానివ్వండి, లోపల బత్తీస్గఢ్ కానివ్వండి, ఇసురాల గుట్ట కానివ్వండి, కిల్ల గుల్ల గుట్ట కానివ్వండి, ఇట్లా చాలా రకాలైనటువంటి కోటగోడలు, కోటలు ఉన్నవి. పట్టణంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను మున్సిపల్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఆ రోజు ఏనుగు గుర్తు మీద మరి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారితో పాటు ఆ సహకారంతో ఆ రోజు మరి ఏనుగు బీఎస్పీ నుంచి మున్సిపల్ చైర్మన్గా మరి గెలుపొంది ఐదు సంవత్సరాలు మరి పాలన కొనసాగించడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో municipal chairman గెలవగానే నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల నుంచి అన్ని మేధావులను మరియు ఉద్యోగస్తులను, బిజినెస్ మ్యాన్లను, మైనార్టీలను, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని నుంచి మరి కొంత కొంతమందిని పిలిచి ఇలా మయూరి హోటల్లోనే మరి వాళ్ళందరినీ కలెక్టర్ని, ఆ రోజు మంత్రి ఎమ్మెల్యే గారు ఇంద్రకరణ్ రెడ్డి గారు ఉండే, మరి వాళ్ళందరినీ కూడా పిలిచి అన్ని వర్గాల నుంచి మరి పట్టణానికి ఏం చేస్తే బాగుంటుంది, ఈ పట్టణం ఇంకా మెరుగు మెరుగైన వసతులు కావాలంటే ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళందరి నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు సలహాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన అన్ని మేము అన్ని మినిట్స్ బుక్లో మరి ఎంటర్ చేసి అవన్నింటినీ కూడా మరి రాసుకోవడం జరిగింది. దాని ఆధారంగా ఐదేళ్ల పాలన మరి కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే నిర్మల్ పట్టణంలో గతంలో చెత్త కుండీలు ఉండేటి, సిమెంట్ తోటి గుండ్రగా గుండ్రగా ఉన్నటువంటి చెత్త కుండీలు ఉంటుండే. ఆ చెత్త కుండీలు కూడా సరిగ్గా ఉండకపోతుండే, మీకు గుర్తున్నదో లేదో, అది సగం ఒక సైడ్ ఇరిగి ఇరిగిపోయి ఉంటుండే. అందుకెళ్ళి చెత్త కింద పడి గాలికి కొట్టుకపోయి పోతున్నది.
మూడుసార్లు నిర్మల్ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన రాజకీయ కుటుంబానికి చెందిన నాకు పట్టణ సమస్యలపై అవగాహన ఉంది. ఎన్నికల ప్రచారంలో పట్టణంలోని పలు వార్డుల్లో తిరిగినప్పుడు అనేక సమస్యలు నా దృష్టి దృష్టికి వచ్చాయి. ప్రధానంగా పట్టణంలోని చాలా వార్డులకు సీసీ రోడ్లు, డ్రైన్లు, త్రాగునీటి సరఫరా ఇవన్నీ నిర్మించడానికి ఎంతైనా అవసరం ఉంది. ప్రతిరోజు ఇంటింటికి చెత్త సేకరణ చేసే ప్రక్రియను మరింత వేగంగా మెరుగుపరిచి నిర్మల్ అరణ్యంలోకి వదిలేసి పట్టణ ప్రజలకు ఉపశమనం కలిగిస్తానని మాటిస్తున్నాను. నిర్మల్ పట్టణంలోని శ్మశాన వాటికల్లో తగిన సౌకర్యాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి తగిన సౌకర్యాలు కల్పిస్తానని మాటిస్తున్నాను. అన్ని ప్రభుత్వ పథకాలు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంటు, రేషన్ కార్డులు, పింఛన్లు పారదర్శకంగా పేదలకు అర్హులకు అందేటట్లు చూ చూస్తాము. పట్టణాభివృద్ధికై ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి గారిని నిధుల కొరకు కలిసి పెద్దల సహకారంతో ఒప్పించి మంజూరు చేయించుకొని నిర్మల్ పట్టణంను ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుతాము. ఈరోజు నిర్మల్ పట్టణ మున్సిపల్ చైర్మన్గా నా యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ కూచాడి శ్రీహరిరావు గారికి, మాజీ మంత్రి శ్రీ అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారికి, మాజీ కేంద్ర మంత్రి శ్రీ వేణుగోపాలాచారి గారికి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీ అంజుమన్ గారికి, నాతో పాటు ఈరోజు ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన కౌన్సిలర్ సోదరి సోదరులకు, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి మమ్మల్ని అందరినీ అభిమానించడానికి ఇక్కడికి విచ్చేసి.